అయ్యా దేవదారు తుమ్మదియలా, దేవదారు తుమ్మదియలా, ఎల్లాను భక్తుడు ఎడవో తండు దేవదారు తుమ్మదియలా. అయ్యా దేవదారు తుమ్మదియలా, దేవదారు తుమ్మదియలా, కళ్యాణం తొవ్వాలు తొవ్వాలు కిండు దేవదారు తుమ్మదియలా. దేవదారు తుమ్మదియలా, దేవదారు తుమ్మదియలా, ఆడికెళ్ళి భక్తుడు ఏడవో తండే దేవదారు తుమ్మదియలా. చిన్నగా మెల్లగా భక్తులు ఒక్క చూడు అటువంటి కమ్మ చెట్టు బండకాడికి వెళ్ళి దునకొండ బాట బందు పెట్టిండు. కళ్యాణం తొవ్వ దొరికిందాట. అయినా దేవదారు తుమ్మదియలో, దేవదారు తుమ్మదియలో, కళ్యాణం లోపాల ఎట్లా ఉన్నది దేవదారు తుమ్మదియలో. అయినా దేవదారు తుమ్మదియలో, దేవదారు తుమ్మదియలో, ఒంటొంటి కూటములు వరుసైన మేడ దేవదారు తుమ్మదియలో. మరి కళ్యాణం లోపల ఒంటొంటి కూటములు వరుసైన మేడలు ఏ రాజు కట్టిండో అటువంటి కట్టించే పెద్దన్న కనకరే పిల్లవాడ. అయ్యలార ఒక్క చూడు ఎండ బుడ్డెత్తిండు ఎర్ర పట్టు అటువంటి గొల్లన్లు, నీడ బుడ్డెత్తిండు నీల పట్టు గొల్లన్లైనా. దేవదారు తుమ్మదియ్యలో, దేవదారు తుమ్మదియ్యలో, గొల్లన్లు గోపురాల కల్లా చూసిండు దేవదారు తుమ్మదియ్యలో. మరి భక్తులు ఒక్క చూడవుతుంటే మరి అటువంటి కళ్యాణం లోపల ఆ పెద్దరాజు కట్టిన అటువంటి గొల్లన్లు గోపురాలు కళ్ళ చూస్తూ ఉంటే ఆగో భక్తున ఏమనుకున్నాడు, ఆహా ఏ రాజు కట్టిండో ఇంత చక్కటి భవనాలు. కళ్యాణం లోపల ఒక్క యుడు గజవేరి సోమదేవుని ఏనాడు గుళ్ళు గోపురాలు ఉన్నాయట. ఆగో సోమదేవుని గుళ్ళల్లా అర్రర్రర్రర్రర్ర భక్తుడు ఏర వచ్చనా గాలంలోని పిల్లగాడు.
ఆగో అటువంటి ఏనాడు కళ్యాణపట్నం లోపల బత్తిన వస్తా ఉంటే కళ్యాణపట్నం లోపల గజవేర సోమదేవుని గుళ్ళని కళ్ళ యోసిండు.
ఆగో ఏనాడు పెద్దరాజు కళ్యాణం ఏరవచ్చినాక కట్టించిండు పెద్దన్న కనకసిరి మేడలు, ఒంటొంటి గూటములు వరుసైన మేడలు కట్టిండాట. ఆగో ఏనాడు కనుక రేపెల్లవాడ ఉందిండు కళ్యాణ పట్నం లోపల సోమదేవుని గుళ్ళు గోపురాలు కట్టిండు ఎవరు గొల్లా పెద్దరాజు. ఆహా, ఈ అటువంటి అందమైన గుళ్ళు ఏ రాజు కట్టిండని చెప్పి ఆ గుళ్ళు గోపురాలంటే బతినేకి ఎక్కలేని ప్రేమ. గజవేరి స్వామి దేవుని గుడి మండపం లోపల కూర్చున్నాడు అల్లవల బత్తినయ్యా. ఏనాడు పూజలు చేసుకుంటూ ఉన్నాడు, శివనామస్మరణ చేసుకుంటా శివుని ఏనాడు ధ్యానించుకుంటూ ఉన్నాడు. ఆగో స్వామి దేవుని మండపం లోపల అటువంటి బత్తినయ్య పూజలు ఎయ్యని గాని బత్తినయ్య కళ్యాణం వచ్చిన టైం ఎటువంటిదయ్యా. ఆగో పెద్దలకు అత్తది పెత్తరమావాస్య, బాలలకు అత్తది ఏనాడు సద్దుల బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ సందర్భం లోపల బత్తినయ్య కళ్యాణం ఏర వచ్చిండు. మరి బత్తినయ్య చరిత్ర ఎట్లా ఉండంగా కళ్యాణ పట్నం లోపల ఏవల కథలు ఎట్లున్నాయట. ఆగో ముందోట ముత్తమ్మ పెదరాలు పెద్దమ్మ చిన్నది గౌరాయి ముత్తరాశవాన్లు సాదుకున్నారు ఎవలు గొల్లొల్ల పిల్ల గోలనిమ్మ పండు పసనకల్ల పాపమ్మ. 6 నెలల పిల్లను గొల్లసాని పెద్దమరాలు ముత్తరాశోల్ల ఒడి లోపల వండేసింది. ఏనాడు భర్త కాట్నం లోపల కాలం వేసిందాట. మరి 6 నెలల పిల్లను పెంచి పెద్ద చేస్తే అప్పటికి 16 2 18 ఏళ్ళ మోహిని కన్య ఎవరు పసనకల్ల పాపమ్మ. ఆగో ముత్తరాసుల కథలు ఎట్లా ఉన్నాయో. మరి కుమటోరు గొంతులు, బావనోరు బచ్చలు, గొల్లవారి సెడలు, కాపువారి కాంతలు, అటువంటి తల్లని బిడ్డలు, అత్తల మీద కోడళ్ళు, అమ్మల మీద మనవరాలు బతుకమ్మలు పట్టుకోని బతుకమ్మ బావికాడికి వెళ్ళిపోయి ఆట ఆడుకొని పాట పాడుకొని సేరవాస్తాం అనుకున్నాడు. చెల్లె
అక్కాయ్
అక్కోయ్,
తయారైనవా?
నేను అయిందా?
తయారైనవా అని అంటున్నా.
ఓ నీ ముఖం పాడుగా, నేను అవి బాగానే రోజులే.
ఎన్ని రోజులైనా నువ్వు?
అవు ఏందవుతుంది అదే.
ఎప్పుడు తయారైనవే?
అయ్యో నేను బాగానే రోజులే రా అయ్యి, నీకు తెలియదా?
నేను తయారైనవా అని అంటున్నా.
ఎటు తయారావుడు?
బతుకమ్మ పట్టుకొని పోయి ఆడుకోవద్దా?
అయ్యో బతుకమ్మనా?
అయ్యో లంజపొట్టికి తెలియదని సద్దుల బతుకమ్మ నీకు తెలియదు కదా.
బతుకమ్మ పట్టుకొని బతుకమ్మ బాయికాడి పోవుడా?
బతుకమ్మ బావికాడికి పోయి
అచ్చామాస ఏంటిదే?
ఇక వచ్చేది అదే గత్తర పండుగ.
ఇవాళ ఎంగిలి పూలు వేద్దానే.
దసరా పండుగ కాదు, దసరా పండుగ.
ఓహో దసరా పండుగ.
అది గత్తర పండుగ ఎట్లయిందే?
ఎందుకంటే అది గత్తర పండుగ అంటే నీకు తెలుసా?
తెలియదు తెలియదు.
ఈ ఆడోళ్ళకో సద్దుల బతుకమ్మ, మొగోళ్ళకో అది గత్తర పండుగ.